హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు బాబాగారు ఒక చక్కని సంతోషకరమైన సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. మనకు బాబాగారు తెలియజేస్తున్న ఆ సందేశం ఏమిటో తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకు ప్రయత్నం చేయండి. బాబాగారు మనతో చెప్పే ఈ సందేశం కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈరోజు బాబాగారు మనకు చెప్పే ఆ సంతోషకరమైన సందేశం ఏమిటో భక్తి శ్రద్ధలతో బాబాగారిపైన పూర్తి నమ్మకంతో వినేందుకు ప్రయత్నం చేద్దాం. తల్లి, నీకు ఆనందం కలిగించే చక్కని సంతోషకరమైన వార్తను నువ్వు త్వరలోనే వినబోతున్నావు. నువ్వు ఆ వార్తను వినాలి అని ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు. బిడ్డ, నీ జీవితానికి ఎంతో విలువైన దానిని పోగొట్టుకున్నావు. ఆ విషయం నాకు తెలుసు. తల్లి, నువ్వు ఈ మాట కోసమే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావు. నీ నుంచి దూరమైనది నీ జీవితానికి ఎంతో విలువైనది. బిడ్డ, నీ మనసెరిగిన తండ్రిగా ఒక్క మాటలో చెప్పాలి అంటే నీ ప్రాణ సమానమైనది. అది తిరిగి నువ్వు పొందే వరకు నువ్వు ప్రశాంతంగా ఉండలేవు. ఈ సమయంలో నేను నీకు ఒక మాటను తెలియచెయ్యాలనుకుంటున్నాను. నువ్వు పోగొట్టుకున్నది, నీ నుంచి దూరమైనది కూడా నీ కోసం పరితపిస్తున్నది. నీ నుంచి దూరమైన ఆ బంధం కూడా నీ గురించే ఆలోచిస్తూ పరితపిస్తూ బాధపడుతూ ఉన్నది. కనుక తల్లి, కన్నీరు తుడుచుకొని నువ్వు పొందబోయే ఆ సంతోషకరమైన విలువైన ఆ బంధం కోసం ఓర్పు సహనంతో చక్కగా ఆలోచించు. తెలివైన నీ ఆలోచన, నా పైన నీకు ఉన్న నమ్మకము, దైవానుగ్రహము, ఇవి అన్నీ కలిసి నీ బంధానికి నిన్ను దగ్గర చేస్తాయి. ఈ సమయంలోనే నీ బాధను తొలగించేందుకు నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. కొన్నిసార్లు నువ్వు మంచి చేసిన ఫలితం చెడుగానే అనిపిస్తుంది.
అటువంటి సమయంలో నీ మనస్సుకు ఈ మాట అనిపిస్తుంది, మంచి అనేదానికి విలువ లేకుండా పోయింది కదా సాయి, నేను మంచి చేసి కూడా ఫలితాన్ని ఇలా చెడుగా అనుభవిస్తున్నాను. ఇటువంటి పరిస్థితులలో నీకు సహాయం చేసేందుకు కూడా ఎవ్వరూ ముందుకు రారు. కానీ ఎలాంటి పరిస్థితులైనా ఏ సమయంలోనైనా బిడ్డ, నీకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. నువ్వు నీ చక్కని ఆలోచనను ఎప్పుడూ విడిచిపెట్టవద్దు. నీ మంచి ఆలోచన నీకు సాయి ఇచ్చిన వరంగా భావించు. నీ మంచి మనస్సుకు నీకు దూరమైన వారు కూడా నీ దగ్గరకు చేరే శక్తి ఉన్నది. నీ మంచి మనస్సు, కపటం లేని నీ ప్రేమ వలనే నీ నుంచి దూరమైన ఆ బంధం దిగులు చెంది బాధపడుతూ ఉంది. అయితే తల్లి, నాపైన సంపూర్ణమైన నమ్మకముంచు. అన్నీ నువ్వు అనుకున్నట్లుగానే కోరుకున్నట్లుగానే జరుగుతాయి. కానీ కొద్ది కాలం మాత్రం నువ్వు ఈ కఠినమైన బాధను అనుభవించవలసిందే. కనుక నీ మనస్సును సంతోషపరుచుకో, కన్నీరు తుడుచుకో. నువ్వు పొందబోయే కోల్పోయిన దానికోసం సంతోషంగా ఎదురు చూస్తూ ఉండు. నాపైన సంపూర్ణమైన నమ్మకముంచు. నీ జీవితంలో ఇప్పటి వరకు జరగని ఆ అద్భుతాన్ని నేను జరిపించబోతున్నాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేశారు. మన మంచి మనస్సుకు అంతా మంచే జరుగుతుందని ఆ విషయం మనకు అర్థమయ్యేట్లుగా ఒక చక్కటి సందేశాన్ని ఈరోజైతే బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం కుశావతి నగరాన్ని చంద్రశేఖరుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. చంద్రశేఖరుడు చాలా తెలివైనవాడు. అతనికి వివాహం జరిగిన కొద్ది రోజులకే ఒక చక్కటి కుమార్తె కలుగుతుంది. అయితే బిడ్డ పుట్టిన ఆ క్షణమే భార్య పురిటిలోనే చనిపోతుంది. అయినప్పటికీ చంద్రశేఖరుడు మరొక వివాహాన్ని చేసుకోకుండా ఆ బిడ్డనే చూసుకుంటూ ఆ పిల్లని ఎంతో ప్రేమగా పెంచుకొస్తాడు. తనకు మాలావతి అని పేరు పెడతాడు. అయితే మహారాజు రాజ్యక్షేమాలను పరిశీలించేందుకు అతను వెళ్ళినప్పుడు ఆ బిడ్డను చూసుకునేందుకు ఎవ్వరూ లేరని, దాసీలకు అప్పగించిన ఆ బిడ్డను సరిగ్గా చూసుకోవడం చేత కావటం లేదని, అందువలన ఒక పెద్ద వయసు ఆమెను తీసుకువచ్చి తనకు దాసీగా తన దగ్గరే ఉంచితే ఆమె ఆ బిడ్డను బాగా ప్రేమగా చూసుకుంటుందని ఆలోచించి మహారాజు మాలావతి కోసం శ్యామమ్మ అనే ఒక దాసీని ఏర్పాటు చేస్తాడు. శ్యామమ్మకు అప్పటికే 50 ఏళ్ళు ఉంటాయి. దాంతో శ్యామమ్మ మాలావతిని ఎంతో ప్రేమగా పెంచుకుంటూ ఉంటుంది. అయితే శ్యామమ్మకు అస్సలు సంతానం ఉండరు. దాని వలన దాని వలన మాలావతిని మరింత ప్రేమగా తను కోరినది ఆ క్షణమే జరిగేలాగా చేస్తూ ఉండేది. అది చూసిన మహారాజుకు కూడా శ్యామమ్మకు కూడా మాలావతి అంటే ఎంతో ప్రేమని, ఆమెను తన బిడ్డలాగా ఎంతో ప్రేమగా చూసుకుంటున్నదని మహారాజు కూడా ఆమెను ఏమీ అనేవాడు కాదు. అయితే మాలావతికి కథలు వింటమంటే చాలా ఇష్టం. దాంతో మాలావతి ఎప్పుడూ కూడా శ్యామమ్మను ఏవో ఒక కథలు చెప్పమని అడుగుతూ ఉండేది. శ్యామమ్మ కూడా మాలావతికి ఎన్నో రకాల కథలను చెప్పేది. కొన్ని తెలివితేటలను, జ్ఞానాన్ని పెంచేవి కూడా అనిపించేవి. శ్యామమ్మ చెప్పే ప్రతి కథ కూడా మాలావతికి ఎంతగానో నచ్చేవి. ఒకసారి శ్యామమ్మను ఒక చక్కటి కథ చెప్పమని అడుగుతుంది. మాలావతి కోరినట్లుగానే ఆ రోజు కూడా శ్యామమ్మ మాలావతికి ఒక కథ చెప్తుంది. ఒక అడవిలో రెండు జింకలు ఉన్నాయని, ఆ రెండు జింకలు కూడా అడవికి రాజు రాణి అని. ఆ మాటలు వింటున్న మాలావతి అయితే అందులో రాణి జింకను నేనే అని అంటుంది. మాలావతి మాటలు విన్న శ్యామమ్మ నవ్వుతూ, అవును తల్లి, ఆ ఆడజింక నీలాగానే చాలా అందంగా ఉంటుంది. ఒకసారి తన భర్త జింకతో తను అడవి అంతా తిరిగి చూడాలని కోరుకుంటున్నానని చూపెట్టమని కోరుతుంది. అందుకు మగ జింక కూడా సరేనని కడుపుతో ఉన్న ఆ ఆడజింకను తీసుకొని అడవంతా కూడా తిరుగుతూ ఉంటారు. వాళ్ళు అలా ఎంతో సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఒకసారి ఆ అడవికి ఒక వేటగాడు వస్తాడు. అతను ఆ రోజు ఎన్ని చోట్ల వేట ఆడతాడు. ఎక్కడ ఏ జీవి కూడా దొరకదు. అయితే దూరం నుంచి ఈ ఆడజింకను మగజింకను రెండింటినీ చూస్తాడు. ఆ రెండింటిని పట్టుకోవాలని ఎంతగానో ప్రయత్నిస్తాడు. దూరం నుంచే వేటగాడు వాళ్ళను చూశాడని తెలుసుకున్న మగజింక ఆ ఆడజింకతో, మనమిద్దరము ఇక్కడే ఉంటే ఆ వేటగాడికి తప్పకుండా దొరికిపోతాము. కాబట్టి మనిద్దరము చిరొక వైపుకు వెళ్ళిపోతే ఆ వేటగాడు పట్టుకోలేడని అడవిలో తను ఒకవైపు వెళ్ళిపోతూ మరొక వైపుకు ఆడజింకను వెళ్ళమని చెప్తుంది. భర్త చెప్పినట్లుగానే ఆడజింక మరొక వైపుగా వెళుతూ ఉంటుంది. అయితే ఆడజింక కడుపుతో ఉన్నదని తెలుసుకున్న వేటగాడు అది అంత తొందరగా పరిగెత్తలేదని కడుపుతో ఉన్న ఆ జింకను పట్టుకోవాలని అతను ఒక ఉచ్చు పన్నుతాడు. ఆ ఉచ్చులో ఆడజింక చిక్కుకున్నది. దాంతో తన భర్త వచ్చి తనను తప్పక కాపాడతాడని ఆ ఆడజింక ఎన్నోసార్లు అతనిని పిలుస్తుంది. అయినప్పటికీ ఆ మగజింక రాలేదని ఆ కథను మహారాణికి చెప్తుంది. ఈ కథ అంతా వింటున్న మాలావతికి అలా అయితే ఆ ఆడజింక ఏమైపోయిందని అడుగుతుంది. ఆ ఆడజింకను పట్టుకు వెళ్ళిన వేటగాడు చంపేస్తాడని చెప్తుంది. ఆ మాటలు వింటున్న మాలావతికి అలా అయితే ఆ మగజింక ఆడజింకను ఎంతో ప్రేమగా చూసుకున్నదన్నావు కదా, మరి అతను ఎందుకు తనను వచ్చి కాపాడలేదని అడుగుతుంది. తను కూడా అపాయంలో పడతాడనే ఆ జింక రాలేదని చెప్తుంది. శ్యామమ్మ మాటలు విన్న మాలావతికి మగవాళ్ళు సమయానికి తగినట్లుగా ప్రవర్తిస్తారని, పురుషులపైన తనకు ద్వేషం పెరుగుతుంది. తను పెరిగి పెద్దయ్యే కొద్దీ కూడా ఆ పురుషులపైన ఉన్న ఆ ద్వేషం పోదు. మాలావతి తనకు కుదిరినప్పుడల్లా శ్యామమ్మ చేత ఆ కథ చెప్పించుకొని వింటూ ఆ కథలో ఉన్న ఆడజింక తనేనని ఎంతగానో సంతోషపడుతూ ఉంటుంది. అయితే శ్యామమ్మ అది ఎన్నిసార్లు కథ అని చెప్పినా తనకు మాత్రం అది కథ కాదని, తన జీవితమేనని, తను మరో జన్మలో ఇలా మహారాణిగా పుట్టానని, ఆ ఆడజింకను తనే అనుకుని ఎంతో సంతోషపడుతూ ఉండేది. మాలావతి మాటలు విన్న శ్యామమ్మ కూడా నవ్వుతూ ఉండేదే కానీ ఎప్పుడూ కూడా మాలావతి మాటలను కఠినంగా తీసుకునేది కాదు. అయితే కొన్నాళ్లకు మాలావతికి వివాహ వయస్సు వస్తుంది. మహారాజు తనను వివాహం చేసుకోమని చెప్పినప్పుడు మాలావతి వివాహానికి నిరాకరిస్తుంది. మాలావతికి ఎంత గొప్ప మహారాజులు వచ్చినప్పటికీ, వాళ్ళు ఎటువంటి వారైనప్పటికీ కూడా మాలావతి వివాహం చేసుకోదు. శ్యామమ్మ కూడా ఎన్నోసార్లు నచ్చ చెప్తుంది. కానీ మాలావతి మాత్రం వివాహం చేసుకునేందుకు ఒప్పుకోదు. మాలావతి ఎందుకు వివాహం చేసుకోవట్లేదో మహారాజుకు కొంచెం కూడా అర్థం కాదు. అయితే శ్యామమ్మకు మాత్రం మాలావతి తను చెప్పిన కథ వలనే వివాహం చేసుకోవటం లేదని అర్థమైనప్పటికీ తను ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో బాధపడుతూ ఉంటుంది. తన వలనే మహారాణి జీవితం పాడైపోతున్నదని, తను చెప్పిన ఆ కథను మహారాణి నమ్మినదని, తనను ఆడజింకగా భావించబట్టే మహారాణి ఈ విధంగా ప్రవర్తిస్తున్నదని, అయినప్పటికీ తను మహారాణిని ఎలా మార్చాలో అర్థం కావటం లేదని శ్యామమ్మ బాధపడుతూ ఉంటుంది. అయితే అదే నగరంలో పురంధరుడు అనే ఒక పేదవాడు ఉంటాడు. అతనికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోతారు. దాంతో పురంధరుడు అంతగా ఏమీ చదువుకోడు. అతనికి ఇద్దరు మంచి స్నేహితులు కూడా ఉంటారు. వారిలో ఒకరికి బాగా ధనం ఉంటుంది. రెండవ వాడికి ధనం లేకపోయినప్పటికీ చదువు బాగా ఉంటుంది. విద్యాధరుడు బాగా చదువుకున్నవాడు అవ్వడంతో ఒకసారి విద్యాధరుడు, ధనం ఉన్న ధనుంజయుడు ఇద్దరూ కూడా కలిసి మాట్లాడుకుంటున్న సమయంలో విద్య ఎంత ఉన్నప్పటికీ ధనం ఉంటేనే అనుకున్నవన్నీ జరుగుతాయని ధనుంజయుడు అనడంతో విద్యాధరుడు ధనం మనం కోరుకుంటే ఎలా అయినా సంపాదించవచ్చని, అయితే విద్యను మాత్రం మనం అనుకున్న సాధించలేమని, విద్య ఉంటే ధనం కూడా వస్తుందని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ విషయాన్ని పురంధరుడిని వచ్చి అడుగుతారు. అయితే పురంధరుడు మాత్రం ధనము, విద్య అవి రెండు ప్రతి మనిషికి అవసరమేనని, అయితే వాటికి తోడు తెలివితేటలు కూడా ఉండాలని, చదువు ఉండి తెలివితేటలు లేకపోయినా, ధనం ఉండి తెలివితేటలు లేకపోయినా బ్రతకలేవని, తెలివితేటలు ఉంటే అవి రెండూ లేకపోయినా ఆలోచన జ్ఞానంతో బ్రతకవచ్చని చెప్తాడు. పురంధరుడి మాటలు విన్న వాళ్ళిద్దరూ కూడా పురంధరుడితో, నీకు చదువు లేదు, అలాగే ధనం కూడా లేదు కాబట్టి ఈ విధంగా మాట్లాడుతున్నావు. తెలివితేటలు అనేవి ఎప్పుడు ఎలా ఉపయోగించాలో అందరము అనుకుంటాము, కానీ ధనం ఉంటేనే ఏదైనా జరుగుతుందని, తెలివితేటలతో అన్నీ జరగవని అంటాడు. ఆ మాటలకు పురంధరుడు నవ్వుతూ, మీరు అన్నట్లుగానే నా దగ్గర ధనము చదువు లేదు కాబట్టే నేను ఇలా మాట్లాడుతున్నాననుకోండి. ఇప్పుడైతే మనం ఈ విషయాల గురించి ఎవరము అనుకోక్కరలేదు. మన ఇళ్లకు మనం వెళ్ళిపోదాము, ఎప్పుడులాగానే సంతోషంగా ఉందామని వాళ్లకు నచ్చ చెప్పి వాళ్లతో పాటు కలిసి తన ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే మహారాజుకు మాత్రం తన కూతురికి ఎలాగైనా వివాహం చెయ్యాలని ఆలోచించి రాజ్యమంతటా కూడా చాటింపు వేయిస్తాడు. మహారాణి మనసు మార్చి ఆమెను వివాహం చేసుకున్న వాళ్లను ఆ రాజ్యానికి రాజుగా చేస్తానని ప్రకటిస్తాడు. దానికోసం రాజ్యంలో ఏ యువకులు అయినా రావచ్చని ప్రకటిస్తాడు. అయితే ఎంతోమంది మహారాణి దగ్గరకు రావాలని ప్రయత్నించినప్పటికీ మహారాణి పురుషులను చూసేందుకే ఇష్టపడటం లేదని ఎవరిని కూడా తను ఉండే అంతఃపురం వైపుకి రానివ్వకపోయేసరికి వచ్చిన వాళ్ళందరూ కూడా వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. ధనుంజయుడు తన దగ్గర ఎంతో ధనం ఉన్నదని, ఆ ధనంతో మహారాణిని మెప్పించాలని బాగా ఆలోచించి ఇతర దేశాల నుంచి ఎన్నో విలువైన కానుకలను తెప్పించి జనమందరూ వచ్చి చూసేలాగా ఒక చక్కటి ప్రదర్శన హాలును ఏర్పాటు చేస్తాడు. అక్కడికి ఎంతోమంది వస్తుంటారు. ఆ విషయాలు చూసి మహారాణి అంతఃపురంలో ఉన్న వాళ్ళకు కూడా తెలుస్తాయి. ఆమె దగ్గర ఉండే దాసీలు కూడా వెళ్ళి చూసి వస్తారు. మన రాజ్యంలో ఎక్కడా లేని విలువైన వస్తువులు అతని దగ్గర ఉన్నాయని తెలియచేస్తారు. అయితే ఆ ప్రదర్శనను ఏర్పాటు చేసిన వాడు కూడా మగవాడేనని తెలియడంతో మహారాణి అవి చూసేందుకు కూడా వెళ్ళదు. అయితే మాలావతి వస్తుందని, తను తెప్పించిన విలువైన కానుకలను చూసి మాలావతి సంతోషపడుతుందని, తనను వివాహం చేసుకుంటుందని ఆమె కోసం 2 నెలల పాటు ఎదురు చూసిన ధనుంజయుడు ఆమె మనస్సు మారదని అర్థం చేసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అయితే తన స్నేహితుడైన విద్యాధరుడితో ఈ విషయాన్ని ధనుంజయుడు చెప్తాడు. విద్యాధరుడు తాను ధనం కోసం లొంగేది కాదని, మహారాణి దగ్గరే ఎంతో ధనం ఉన్నదని, కాబట్టి తన దగ్గర ఉండే గొప్ప విద్యలతో మహారాణిని గెలుచుకోవచ్చని బాగా ఆలోచించి విద్యాధరుడు మహారాజు దగ్గరకు వెళ్ళి తనకు ఎన్నో గొప్ప విద్యలు వచ్చని, తనకు కనికట్టు కూడా వచ్చని, అవన్నీ చేసేలాగా ఒక చక్కటి ప్రదర్శనను ఏర్పాటు చెయ్యమని కోరతాడు. అందుకు మహారాజు కూడా ఒప్పుకొని ప్రదర్శనను ఏర్పాటు చేస్తాడు. అయితే అక్కడకు మాలావతి రాదు. ఎందుకంటే తనకు పురుషులు అంటే ఇష్టం లేదు కాబట్టి ఆ ప్రదర్శన చేసేది కూడా ఒక పురుషుడేనని తెలుసుకున్న మాలావతి ఆ ప్రదర్శనను చూసేందుకు కూడా ఇష్టపడదు. దాంతో విద్యాధరుడి ప్రయత్నం కూడా విఫలమవుతుంది. విద్యాధరుడు కూడా వెనుకకు వచ్చి ఆ విషయాన్ని ధనుంజయుడు తన స్నేహితుడైన పురంధరుడితో చెప్తూ, తెలివితేటలు ఎంతో గొప్పవని చెప్పావు, తెలివితేటలతో దేన్నైనా మార్చగలమని చెప్పావు కదా, నువ్వు అనుకున్నట్లుగా నీ తెలివితేటలు గొప్పవైతే మహారాణిని మార్చి చూపమని విద్యాధరుడు ధనుంజయుడు ఇద్దరూ కూడా పురంధరుడితో అంటారు. అందుకు పురంధరుడు కూడా సరేనంటాడు. అయితే పురంధరుడికి ఒక ఆలోచన కలుగుతుంది. ధనుంజయుడి దగ్గర ఎంతో ధనం ఉంది.
విద్యాధరుడికి కణికట్టు వంటి ఎన్నో గొప్ప విద్యలు వచ్చు. అయినా కూడా మహారాణి వాళ్ళిద్దరినీ చూసేందుకు కూడా ఇష్టపడలేదు. అటువంటిది నాలాంటి పేదవాణ్ణి మహారాణి అసలు కలుస్తుందా? మహారాణి దగ్గర బయట ఉన్న వాళ్లే నన్ను పోనివ్వరు కదా అని బాగా ఆలోచిస్తూ ఉంటాడు. అటువంటి సమయంలో పురంధరుడికి ఒక ఆలోచన కలుగుతుంది. మహారాణికి చేరువైన వారి నుంచే ఆ విషయాలను తెలుసుకోవాలని ఆ గ్రామంలోకి వచ్చి ఎన్నో విషయాలను తెలుసుకుంటాడు. మహారాణికి చేరువగా ఉండి చిన్నప్పటి నుంచి మహారాణి ఆలనా పాలనా చూసుకునేది శ్యామమ్మేనని, ఆమె అంటే మహారాణికి చాలా ఇష్టమని, ఆమెకు మహారాణి అంటే ప్రాణమని తెలుసుకున్న పురంధరుడు శ్యామమ్మ ఇంటికి చేరుకుంటాడు. శ్యామమ్మకు తను తన భర్తకి దూరపు చుట్టమునని, ఆమెకు వరుసకు కొడుకును అవుతానని చెప్తాడు. దాంతో శ్యామమ్మ కూడా అతడిని చేరతీస్తుంది. ప్రతిరోజు శ్యామమ్మ తన దొడ్లో కాసే పూలను కోసి వాటన్నిటినీ మహారాణికి మాలలుగా కట్టి తీసుకువెళుతూ ఉంటుంది. ఒకరోజు ఆ మాలలను తను కట్టిస్తానని పురంధరుడు శ్యామమ్మ దగ్గర పూలను తీసుకుని ఒక కొత్త రకపు మాలను తయారు చేసి ఇస్తాడు. అది చూసిన శ్యామమ్మ ఎంతో సంతోషిస్తుంది. ఆ మాలను తీసుకువెళ్ళి మహారాణికి కూడా ఇస్తుంది. మహారాణి కూడా ఆ పూలమాలను చూసి ఎంతగానో సంతోషపడుతుంది. శ్యామమ్మతో ఈ మాల ఎవరు కట్టారని అడుగుతుంది. అయితే అది ఒక పురుషుడు కట్టాడని తెలిస్తే శ్యామమ్మపై మహారాణి కోపపడుతుందని, అది తనకు దూరపు చుట్టువని, వరుసకు కూతురు అయ్యే అమ్మాయి కట్టిందని అబద్ధం చెప్తుంది. శ్యామమ్మ మాటలు విన్న ఆమె ఆ అమ్మాయిని తను చూడాలనుకుంటున్నానని ఒకసారి తన దగ్గరకు తీసుకురమ్మనమని చెప్తుంది. అందుకు శ్యామమ్మ సరేనని ఇంటికి వెళ్ళి ఆ విషయాన్ని పురంధరుడితో చెప్తుంది. అందుకు పురంధరుడు కూడా తను కూడా ఒక అమ్మాయిలాగా వేషం వేసుకొని వచ్చి మహారాణిని కలుస్తానని, శ్యామమ్మకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ఆపదను తీసుకురానని మాట ఇచ్చి మహారాణి దగ్గరకు ఒక చక్కటి అమ్మాయిలాగా మారు వేషంలో వెళతాడు. మగవారిని ఎప్పుడు దగ్గర నుంచి చూడని మాలావతి పురంధరుడిని నిజంగానే అమ్మాయే అనుకుని తనను చేరతీస్తుంది. 4 రోజుల పాటు తన దగ్గరే ఉంచుకుంటుంది. పురంధరుడికి మహారాణికి ఒక చక్కటి స్నేహం ఏర్పడుతుంది. దాంతో ఒకరోజు పురంధరుడు మాలావతితో ఆమె ఎందుకు వివాహం చేసుకోవటం లేదో చెప్పమని అడుగుతాడు. అందుకు మాలావతి కూడా, నేను ఈ నిజాన్ని ఇప్పటి వరకు నా తండ్రికి కూడా చెప్పలేదు. నువ్వు నా ప్రాణంతో సమానమైన స్నేహితురాలిగా భావించి నీకు చెప్తున్నాను. నువ్వు ఎక్కడ ఎప్పుడూ కూడా ఈ నిజాన్ని చెప్పకు. నేను పోయిన జన్మలో ఒక జింకను, ఒక అడవికి రాణిని కూడా. నా భర్త నన్ను అప్పటి వరకు ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. నేను గర్భవతిని అయిన సమయంలో నేను నా భర్త అడవి అంతా తిరుగుతున్న సమయంలో ఒక వేటగాడు మమ్మల్ని చూసి చంపాలనుకున్నాడు. అయితే తప్పించుకోవాలని నా భర్త నేను ఇద్దరము ఆలోచించి చిరొక వైపుకి వెళ్ళిపోయాము. అయితే వేటగాడు నన్ను పట్టి బంధించాడు. ఆ సమయంలో నా భర్తను నేను ఎన్నోసార్లు పిలిచాను. అయినప్పటికీ కడుపుతో ఉన్న నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడని మహారాణి ఆ కథను పురంధరుడితో చెప్తూ, తను అందుకనే మగవారిని వివాహం చేసుకోదలుచుకోవట్లేదని, తనకు మగవారిపై అసహ్యం అని ఆ విషయాలను చెప్తుంది. ఆ కథ విన్న తరువాత పురంధరుడు మహారాణిని ఎలా మార్చాలో ఒక చక్కటి ఆలోచన చేసుకుని మాలావతితో తను తన గ్రామానికి తిరిగి వెళ్ళిపోవాలని, శ్యామమ్మను చూసి వెళ్లేందుకే కొద్ది రోజుల కోసం ఇక్కడకు వచ్చానని, తనకు కూడా వివాహమైనదని, తన భర్త తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడని ఆడరూపంలో ఉన్న పురంధరుడు మాలావతితో చెప్తాడు. అందుకు మాలావతి ఆడరూపంలో ఉన్న పురంధరుడికి కొన్ని విలువైన కానుకలను ఇచ్చి అక్కడ నుంచి పంపిస్తుంది. అయితే పురంధరుడు తిరిగి తన గ్రామానికి వెళ్లకుండా తన ఆడరూపాన్ని తీసేసి ఒక సన్యాసి రూపాన్ని ధరించి ఎదుటివారి ఆలోచనలను మార్చగలిగే శక్తి తనకు ఉన్నదని ఎంతోమందికి ఎన్నో విషయాలను చెప్తూ ఆ విషయాలను మహారాజుకు తెలిసేలాగా చేస్తాడు. అయితే ఎదుటివారి మనసును మార్చే శక్తి ఆ సన్యాసికి ఉన్నదని మహారాజు వినడంతో పురంధరుడు నిజంగానే సన్యాసి అనుకుని తన కూతురు మనస్సు అతను ఎలాగైనా మార్చగలడని ఆలోచించిన చంద్రశేఖరుడు పురంధరుణ్ణి కలిసేందుకు వెళతాడు. అక్కడకు వెళ్ళిన చంద్రశేఖరుడికి అతను స్త్రీద్వేషి అని తెలుస్తుంది. దాంతో తను తన కూతుర్ని అక్కడకు తీసుకురావడం కష్టమవుతుందని ఆలోచించి అక్కడ నుంచి తిరిగి అంతఃపురానికి చేరుకుంటాడు. ఆ విషయాన్ని తన కుమార్తెతో చెప్తాడు. ఆ మాట వింటున్న మాలావతికి ఆశ్చర్యం కలుగుతుంది. తను స్త్రీద్వేషి అయినట్లు అతను పురుషద్వేషి ఎందుకు అయ్యాడు? అయినప్పటికీ అతను ఒక సన్యాసి అయ్యుండి అందరినీ సమానంగా చూడవలసిన తను స్త్రీద్వేషి అవడమేమిటని ఆలోచించి అది ఎలాగైనా తను తెలుసుకోవాలనుకుని తన తండ్రితో తను కూడా అతడిని చూసేందుకు వస్తానని, అయితే బయటే నిలబడి ఉంటానని, అతను స్త్రీద్వేషి ఎందుకు అయ్యాడో అతడిని అడిగి తెలుసుకోమని చంద్రశేఖరుడితో చెప్తుంది. అయితే చంద్రశేఖరుడు కూడా అందుకు సరేనంటాడు. ఎలాగైనా తనను దర్శనం చేసుకోవటం వలన తన కూతురిలో మార్పు కలుగుతుందని, ఆ సన్యాసి అనుగ్రహంతో ఆమెలో మార్పు వస్తుందని ఆలోచించిన చంద్రశేఖరుడు అందుకు సరేనని చెప్పి మాలావతితో సహా వెళ్ళి మాలావతిని ఆశ్రమం బయటే ఉంచి చంద్రశేఖరుడు లోపలకు వెళతాడు. అతని దగ్గర ఎన్నో విషయాలను తెలుసుకుంటాడు. పురంధరుడితో మీరు స్త్రీద్వేషి ఎలా అయ్యారని చంద్రశేఖరుడు అడుగుతాడు. అందుకు మహారాజా, నేను ఈ విషయాన్ని ఇప్పుడు మీకు తప్ప మరెవరికీ చెప్పటం లేదు. పోయిన జన్మలో నేను ఒక జింకని, ఆ అడవి మొత్తానికి రాజును.
నాకు ఒక చక్కటి అందమైన భార్య కూడా ఉండేది. ఒకసారి నా భార్య కడుపుతో ఉన్నప్పుడు తను అడవి అంతా తిరిగి చూడాలని కోరుకున్నదని, తను ఆమెను తీసుకువెళ్ళి అలా చూపిస్తున్న సమయంలో ఒక వేటగాడు వాళ్లను పట్టి బంధించాలనుకున్నాడని, అయితే తన భార్యను ఒకవైపుకు పరిగెత్తమని తను మరొక వైపుకు ఆ వేటగాడికి దొరకకుండా పారిపోవాలనుకున్నానని, అయితే ఆ సమయంలో అటువైపు ఉచ్చు పంది ఉన్నదని తనకు తెలియదని, అతను ఆ దిక్కుగా వెళ్ళి ఆ ఉచ్చులో చిక్కుకుపోయానని, తనను పట్టి బంధించి తీసుకువెళుతున్న సమయంలో చివరగా తన భార్యను చూడాలనుకున్నానని, ఆమె తన కోసం వస్తదేమోనని ఎన్నోసార్లు పిలిచానని, అయినప్పటికీ ఆమె తిరిగి రాలేదని, అందువలన నాకు ఒకటి అర్థమైనదని, ఆడవాళ్ళందరూ ఇలాగే ఉంటారని నేను భావిస్తున్నానని, అందుకనే నేను స్త్రీద్వేషినని అంటాడు. ఆ మాటలను బయట నుంచి వింటున్న మాలావతికి ఎంతో కోపం కలుగుతుంది. గబగబా లోపలకు వచ్చి పురంధరుడితో, నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఆ వేటగాడు ఆడజింకనే బంధించాడు, అది నేనే, పోయిన జన్మలో నేను ఆడజింకను అని తను పురంధరుడితో వాదిస్తూ ఉంటుంది. పురంధరుడు కూడా తగ్గకుండా ఆమెతో వాదిస్తూ ఉంటాడు. కొంతసేపటికి వాళ్ళు ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు తెలియకుండానే చిక్కుబడిపోయామని, ఇద్దరము ఆ వేటగాడి చేతుల్లోనే చనిపోయామని, అందువలనే ఒకళ్ళను ఒకళ్ళు రక్షించుకోవడానికి రాలేదని ఆ విషయాన్ని పురంధరుడు ఆమెతో చెప్తాడు. పురంధరుడి మాటలు నమ్మిన మహారాణి కూడా నిజమేననుకుంటుంది. దానితో తను తిరిగి మళ్ళీ పురంధరుణ్ణి వివాహం చేసుకుంటానని చెప్తుంది. ఆ మాటలు విన్న చంద్రశేఖరుడికి ఎంతో సంతోషం కలుగుతుంది. అయితే అక్కడ నుంచి మాలావతి తిరిగి తన అంతఃపురానికి చేరుకుంటుంది. మాలావతి వెళ్ళిపోయిన తరువాత పురంధరుణ్ణి చంద్రశేఖరుడు ఆ విషయమై మళ్ళీ అడుగుతాడు. అప్పుడు తను నిజంగానే జింకను కాదని, మహారాణిని మార్చేందుకే వచ్చానని, ఒక చిన్న కథను వింటూ మహారాణి తాను నిజంగానే జింక అనుకున్నదని, ఆమె ఆలోచనను మార్చాలనుకున్న తను అలా ఒక సన్యాసిలాగా మారానని, నిజానికి తను సన్యాసి కాదని, తనకు ఏ చదువు కూడా లేదని తన గురించిన పూర్తి వివరాలను చంద్రశేఖరుడితో చెప్తాడు. చంద్రశేఖరుడికి ఇష్టమైతేనే మాలావతిని వివాహం చేసుకుంటానని కూడా చెప్తాడు. పురంధరుడి మాటలు విన్న చంద్రశేఖరుడికి కూడా ఎంతో సంతోషం కలుగుతుంది. తన కూతురి ఆలోచనలను, ఆమె ప్రవర్తనను తెలుసుకుని ఆమెకు తగినట్లుగా నడుచుకునేవాడు తనకు భర్తగా లభించాడని, ఆలోచన తెలివితేటలు ఉంటే ఎదుటివారి ఆలోచనలను మార్చి మనం వారికి తగినట్లుగా నడుచుకోగలుగుతామని, వాళ్లను కూడా మార్చగలుగుతామని పురంధరుణ్ణి చూసిన చంద్రశేఖరుడికి అర్థమవుతుంది. అయితే మహారాణి అయిన మాలావతికి ఇటువంటి ఆలోచన ఉన్నదని తెలిస్తే ప్రజలు ఆమెను చిన్నచూపు చూస్తారని అర్థం చేసుకున్న చంద్రశేఖరుడు ఆ విషయమై పురంధరుడితో చెప్పి ఆ విషయాన్ని ఎక్కడా చెప్పవద్దని చెప్తాడు. అందుకు పురంధరుడు కూడా సరేనని చెప్తాడు. అయితే పురంధరుడు ఏమి చేశాడో ఎలా చేశాడో తన స్నేహితులకి అర్థం కాదు. కానీ తను మాలావతిని వివాహం చేసుకోగలుగుతాడు. పురంధరుడు అన్నట్లుగానే ధనముతోనూ చదువుతోనూ అన్నీ లభించవని, దేనినైనా తెలివితేటలతోనే మనం సాధించగలమని, ధనము చదువు లేకపోయినప్పటికీ పురంధరుడు అది నిరూపించుకున్నాడని వాళ్లకు అర్థమవుతుంది. ఇదంతా చూస్తున్న శ్యామమ్మ కూడా ఎంతో సంతోషపడుతుంది. తన వలన మహారాణికి వివాహం కావటం లేదని ఎన్నోసార్లు బాధపడిన శ్యామమ్మ తన దగ్గరకు పురంధరుడు రావటం వలనే, అతని చక్కటి ఆలోచన వలన పురంధరుడు మహారాణిని వివాహం చేసుకోగలుగుతున్నాడని శ్యామమ్మ ఎంతో సంతోషపడుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు చేసే ఒక చక్కటి ఆలోచనతో నువ్వు కోరినది ఏదైనా పొందగలవు. బిడ్డ, అటువంటి ఆలోచనను నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను. నీ ఆలోచన జ్ఞానంతో నువ్వు ఏది కోరుకుంటున్నావో, ఏది నీకు మంచి చేస్తుందో, ఏది నీ జీవితానికి అవసరమో దాన్ని నువ్వు ఎంచుకోగలుగుతావు. అది నువ్వు కోరుకున్న వ్యక్తితో నీ వివాహమైన, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, తల్లి నీ సమస్యలు తీరేలా నువ్వు కోరిన ధనమైన, ఒక చక్కటి ఉద్యోగమైన, నువ్వు కోరుకున్నది ఏదైనా అది నేను నీకు తప్పకుండా అనుగ్రహిస్తాను. తల్లి, నువ్వు ఏది కోరినా చక్కటి ఆలోచనతోనే నన్ను అడుగుతున్నావు. నువ్వు ఇబ్బంది పడుతున్న నీ అనారోగ్యం నుంచి కూడా నువ్వు త్వరలోనే కోలుకుంటావు అంటూ ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఫ్రెండ్స్, విన్నారు కదా, మనం మంచి ఆలోచనతో మనకు ఏది కావాలని కోరుకుంటున్నామో దాన్ని తప్పకుండా పొందుతామని బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్పిన ఈ విషయాలు కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.